నమస్తే ఫ్రెండ్స్, ఇది ఒక ప్రముఖ బస్ స్టాండ్లో ఈ పోస్టర్ని చూడడం అన్నది జరిగింది. సో దీని గురించి వారికి కాల్ చేస్తే వారు కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, జెంట్స్కి లేవని చెప్పడం అన్నది చేశారు. అందులోనూ కూడా యూత్ అంటే యుక్త వయసుకు సంబంధించిన లేడీస్ని మాత్రమే వాళ్ళు అక్కడ ప్రిఫర్ చేస్తున్నారు, జెంట్స్కి ఎలాంటి ఉద్యోగాలు లేవని చెప్పడం అన్నది ఇక్కడ గమనించాల్సిన విషయం. సో ఇక్కడ వారి చెప్తున్న మాటల్ని బట్టి అనుమానం అన్నది కాదు, కాకపోతే కేవలం లేడీస్కి మాత్రమే ఉద్యోగం అని చెప్పడం అన్నది ఆలోచించాల్సిన విషయం ఎవరైనా కూడా. మరొకటి ఏంటంటే ఇక్కడ స్పెసిఫిక్గా ఆ కంపెనీకి సంబంధించిన అడ్రస్ని వాళ్ళు మెన్షన్ చేయలేదు, ఒక పెద్ద కంపెనీ అన్నట్టుగా చెప్తున్నారు. సో పెద్ద పెద్ద కంపెనీస్ కూడా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ని పేపర్లలో ఇస్తూ ఉంటాయి, లేకపోతే వాళ్ళ వెబ్సైట్లన్నా ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఎక్కడా కూడా దానికి సంబంధించిన వెబ్సైట్ కానీ ఆ కంపెనీకి సంబంధించిన పేరు కానీ ఇక్కడ ఎక్కడా మనకు కనిపించదు. అలానే అడ్రస్ అనేది మనకి ఏ విధంగానూ కూడా అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. అందులోనూ ఓన్లీ లేడీస్ అని చెప్పడం అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. సో ఎవరైనా ఇలాంటి ఉద్యోగాలని చెప్తూ లేదా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నామని అని చెప్పడము, ఆ తర్వాత ఇక్కడ నుంచి ఈ ఊరు నుంచి అక్కడికి వెళ్ళిపోవడము అక్కడ కరెక్ట్గా నమ్మాల్సిన అవసరం అయితే కాదు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మేనరిజమ్స్ అన్నది మారచ్చు. మహిళల్ని కిడ్నాపులు చేయడము, వేరే దేశాలకు అమ్మేయడము, లేదా కొంతమంది చేస్తున్న తప్పులు ఏంటంటే ఆ మహిళల్ని చంపేసి తర్వాత వారి యొక్క అవయవాల్ని డాక్టర్లకు అమ్ముకోవడం, ఇట్లాంటివి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అక్కడ నిజంగానే ప్లాంట్ ఉందా లేదా, అక్కడ వారు చెప్తున్న ఇన్ఫర్మేషన్ కరెక్టేనా, అది దానికి ఒక రెప్యుటేషన్ ఉందా, ఆ సంస్థ ఎప్పుడుంది, ఎప్పటి నుంచి ఆ సంస్థను రన్ చేస్తున్నారు, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా కనుక్కున్న తర్వాత అక్కడ జాయిన్ అవ్వడం అనేది మంచిది. ప్రీ ఎంక్వైరీ లేకుండా ముందుగానే ఏమీ తెలుసుకోకుండా అక్కడికి వెళ్ళడం అనేది చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి మహిళలు తస్మాత్ జాగ్రత్త.